Bigg Boss house లోపలికి వచ్చినప్పటి నుండి పల్లవి ప్రశాంత్ని కాకపడుతూ ఎలాగైనా ఫైనాలి వరకు వెళ్ళిపోవాలనుకుంటున్న బోలా అమ్మాయిలతో చడాపడా చేష్టలు చేస్తూ కనిపిస్తున్నాడు. వీకెండ్లో నాగార్జునతో కోటింగ్ పడుతుందని ఊహించినప్పటికీ తనకి పెద్దగా కోటింగ్ కూడా దొరకలేదు. వాటన్నిటిని వాటాలన్నీ తీర్చేస్తూ వచ్చేస్తాడు అమర్దీప్. అశ్విని, బోలా వీరిద్దరిని నామినేట్ చేసుకుంటూ అసలైన ట్విస్ట్ అయితే ఇచ్చేశాడు. కాకపోతే ఇక్కడ అశ్విని మాత్రం అమర్దీప్ని పల్లవి ప్రశాంత్ ప్రశాంత్ అంటూ పిలవడం, అమర్దీప్ దానికి నవ్వడం, ఆఖరికి పల్లవి ప్రశాంత్ కూడా నవ్వుతూ ఉన్నప్పటికీ అమర్దీప్ అని మాట కాకుండా ప్రశాంత్ ప్రశాంత్ అనడంతో బాగా ఆలోచించి గేమ్ మొత్తం చూసి ప్రశాంత్ జపమే చేస్తున్నారు వీళ్ళు అంటూ అమర్దీప్ వేయాల్సిన కౌంటర్లన్నీ వేసేశారు. వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన హౌస్మేట్స్ అయితే పల్లవి ప్రశాంత్ క్రేజ్ని తెలుసుకొని ఇక ప్రశాంత్ ఎంత దగ్గర అవ్వాలని చూస్తున్నారో మనందరం చూస్తూ వచ్చేసాం. ఈ భాగంగానే అశ్విని చేష్టలకైతే అమర్దీప్ నామినేషన్ వేయడం జరిగింది. ఆఖరికి పూజ బాడీ పైన కూడా బాడీ షేమింగ్ చేసుకుంటూ వచ్చిన అశ్విని అయితే వర్స్ట్ పర్ఫార్మర్ అంటూ నామినేట్ కూడా చేసుకుంటూ వచ్చేస్తున్నారు హౌస్మేట్స్. మరి మీ అభిప్రాయం ఏంటి అశ్వినిపై? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.